Communist party.
Thank you comrade. కళాకారులు ఆటపాటలతో ఈ సభను ఉత్సవ వాతావరణంలోకి తీసుకెళ్ళ తీసుకెళ్లారు. వారికి, కళా బృందానికి, మహిళా కళా బృందానికి ధన్యవాదాలు. కామ్రేడ్, తర్వాత పిలుస్తా కోలాట బృందాలు. సభను ప్రారంభించుకుందాం. ఇప్పటికే ఈ సభ మనం అనుకున్న సమయానికి అర్ధ గంట ఆలస్యమైంది, గంట ఆలస్యమైంది. అయినా ఈ సభను విజయవంతం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు ఈ సభను ప్రారంభించుకుందాం. రంగారెడ్డి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించే శతాబ్ది ఉత్సవాలను పురస్కరించుకొని కేంద్ర ప్రభుత్వం పెట్టిన బడ్జెట్ మీద ఒక సెమినార్ నిర్వహించాలని చెప్పి భావించి ఈనాడు ఈ సెమినార్ను నిర్వహిస్తున్నాం. అధ్యక్షులుగా ఉండి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి. రంగారెడ్డి జిల్లా రథసారథి కామ్రేడ్ పాలమాకుల జంగన్నను వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. సభల రెడ్ సల్యూట్ కామ్రేడ్ పాలమాకుల జంగన్న గారికి. అట్లాగే ఈ కార్యక్రమం ముఖ్య అతిథి కొత్తగూడెం శాసనసభ్యులు, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ కూనంనేని సాంబశివరావు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. రెడ్ సల్యూట్ కామ్రేడ్ కూనంనేని గారికి, రెడ్ సల్యూట్ కామ్రేడ్ కూనంనేని గారికి. అట్లాగే ఈ సెమినార్ లో ముఖ్యమైన వక్తలుగా ప్రధానంగా ముగ్గురిని మనం ఆహ్వానించడం జరిగింది. ఒకరు అనివార్య కారణాల వల్ల వారికి జ్వరం, అట్లాగే కఫ్ అంటే మన కోల్డ్ అయిందని చెప్పి అనారోగ్యం బారిన పడడం వల్ల ప్రొఫెసర్ హరగోపాల్ గారు గైర్హాజరు కావడం జరిగింది. అయినా వారికి స్వాగతం పలుకుతా ఉన్నాను. అట్లాగే పాశం యాదగిరి గారు ప్రముఖ జర్నలిస్టు, సామాజిక విశ్లేషకులు, వారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాము. వారు కూడా ఉన్నారు, వస్తారు. అట్లాగే డాక్టర్ లక్ష్మణ్ గారు ఒక సైకాలజిస్టు, భారతదేశంలో అనేక వేదికలలో తను అనేక వేదికలలో తన మాటలతోటి I IPS, IAS అధికారులకు ఢిల్లీలో ప్రతి రాష్ట్రంలో తను మాటలతోటి మోటివేషన్ చేసిన సైకాలజిస్ట్ లక్ష్మణ్ గారిని వేదిక మీదకి రావాల్సిన కోరుతున్నారు. వారు వచ్చారు. అట్లాగే మన రాష్ట్ర CPI రాష్ట్ర కార్యవర్గ.